హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయే సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. పెరుగు పచ్చడి అండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి అండి. నా వీడియో కానీ చివరి వరకు చూస్తే నేను ఎలా చేశాను అనేది మీకు అర్థమవుతుంది. ఇది ఈవినింగ్ కూడా చాలా బాగుంటుందండి. పులుపు అనేది రాకుండా చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా ఎర్లీ మార్నింగ్ హడావిడిగా ఉంటాం కదా, ఇలా ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చండి. పులుపు అనేది రాదు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నేను ఒక కప్పు వరకు పెరుగు తీసుకున్నానండి. నైట్ తోడు వేసిన పెరుగు తీసుకున్నాను. ఎందుకంటే ఇలా నైట్ తోడేసిన పెరుగు అయితేనే పులుపు అనేది రాకుండా ఉంటుందండి. ఇష్టంగా తినొచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అవి ఇలా బారుగా కట్ చేసానండి. కొంచెం ఆయిల్ తీసుకున్నాను. కొంచెం ఒక టేబుల్ స్పూను కారం తీసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ తీసుకున్నానండి. తాలింపులు వేయడానికి తాలింపులు ఎండుమిరపకాయలు వేసానండి ఒక మూడు. జీలకర్ర తీసుకున్నానండి కొంచెం. కరివేపాకు తీసుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందామండి. అందులో పెరుగు వేసాను. సాల్టు, కారం, పసుపు ఇవన్నీ వేసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నానండి నేను గట్టిగా. తర్వాత ఉల్లిపాయ కట్ చేసిన ఉల్లిపాయ వేసానండి. అవి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నానండి నేను. ఆనియన్స్ వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. ఇలా కలుపుకున్నాను. కొంచెం వాటర్ పోసానండి. ఒక టీ గ్లాసు వాటర్ పోసి కలుపుకుంటున్నానండి. బాగా మిక్స్ చేయాలండి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకున్నానండి. అది హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసాను. తర్వాత ఎండుమిరపకాయలు వేసానండి. ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత తాలింపులు వేసానండి. జీలకర్ర కూడా వేసాను. అవి వేగాలండి.
కరివేపాకు వేసానండి. ఇలా తాలింపులు కూడా వేసిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి, పెరుగు అనేది వేసేసేయాలి. ఇలా పెరుగు అనేది వేసేసానండి. ఇలా ఇలా పెరుగు పచ్చడి అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూశారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్, ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయింది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా చేసుకోవచ్చండి పెరుగుతో. ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. చూశారు కదా నా వీడియో నేను ఎలా చేశానో, చాలా చాలా బాగుంటుందండి. పచ్చడి అనేది మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు పులుపు అనేది రాకుండా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.